Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, Prakasam జిల్లా గిద్దలూరు మండలం నరవ గ్రామంలో శ్రీ నరసింహస్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. MCOR bulls Maruthula Chandrababu Reddy గారు, చౌటుపల్లె గ్రామం, పొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ గిత్తలండి. జ్వాల పేరు దిబ్బన్న అండి. దిబ్బన్న అఖండ కాంబినేషన్లో వస్తుందండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ గ్రామంలో ఎవరు సీనియర్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో కింద కామెంట్స్లలో తెలపండి. ప్రతి ఒక్కరూ మన ఛానల్ నుంచి వీడియోలు అప్లోడ్ చేస్తానండి. లైవ్ సిగ్నల్ సరిగ్గా రావట్లేదు, జత అయిపోయినమ్మంటే అప్లోడ్ పెడతాను. ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఈ వీడియో కింద కామెంట్స్లలో తెలపండి ఫ్రెండ్స్. జత పేరు అఖండ అండి.